చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతా ఉన్నా, బాధ కలుగుతా ఉంది. ఇంత షార్ట్ పీరియడ్ లో within hundred days, hundred and ten days లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలే. వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కొందరు కరెంటు షాకులతోని, కొందరు ఆత్మహత్యలు.
ప్రభుత్వ వైఖరిని ప్రశ్నిస్తూ భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిన్న కొన్ని జిల్లాలలో ఎండిపోయిన పొలాలను చూడడానికి అనేటువంటి పేరు మీద గ్రామాలకు వెళ్లారు. నిన్న కేసీఆర్ గారి ఉపన్యాసంలో నుంచి ఈ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుని మేము ప్రశ్నించదలుచుకున్నాం. రైతు ఆత్మహత్యలు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నట్టుగా నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో దగ్గర వివరాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా దాదాపు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఎన్సీఆర్బి చెప్పింది. ఎన్సీఆర్బి రిపోర్ట్లు ప్రతి సంవత్సరం విడుదలవుతున్నప్పుడు దాంట్లో స్పష్టమైనటువంటి అంకెలు ఈ రాష్ట్ర ప్రభుత్వ పోలీసు శాఖ పంపినటువంటి వస్తాయి. పోలీస్ శాఖ నమోదు చేయనటువంటి వివరాలు, రైతుల ఆత్మహత్యలు ఎక్కువ జరిగినా కూడా తక్కువ పంపడం అనేటువంటి ధోరణులు ఇవన్నీ కూడా మేము గమనించాం. కానీ అయినప్పటికీ కనీసం ఎన్సీఆర్బి నంబర్లే చూసుకున్నా కూడా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క రైతు ఆత్మహత్యలు కేసీఆర్ ప్రభుత్వ కాలంలో జరిగినాయి. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ఆరు వందల నలభై ఐదు ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల పదిహేనులో పద్నాలుగు వందల ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల పదహారులో మళ్లీ ఆరు వందల నలభై ఐదు ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల పదిహేడులో ఎనిమిది వందల యాభై ఒక్క ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది వందల ఎనిమిది ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల తొంభై తొమ్మిది ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల ఇరవైలో నాలుగు వందల డెబ్బై ఒక్క ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల ఇరవై ఒకటిలో మూడు వందల యాభై రెండు ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల ఇరవై రెండులో నాలుగు వందల ఎనిమిది ఆత్మహత్యలు జరిగినాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా ఇంకా ఎన్సీఆర్బి నివేదిక వెలువడాల్సింది ఉంది. అవి కూడా ఒక మూడు నాలుగు వందల ఆత్మహత్యలు ఉంటాయి అనేది రైతు స్వరాజ్య వేదిక అంచనా. ఈ మొత్తం ఆత్మహత్యల విషయంలో మేము అనేక సార్లు కొనసాగుతున్నటువంటి ఆత్మహత్యలు వ్యవసాయ సంక్షోభానికి ప్రతీక అని చెప్పాము. ఆ కుటుంబాలను ఆదుకోవాలని కోరాము. రైతుల ఆత్మహత్యలు మళ్లీ జరగకుండా కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పాము. రైతుల ఆత్మహత్యల్లో ఎనభై శాతంగా ఉన్నటువంటి కౌలు రైతులని ఆదుకుంటే తప్ప ఆత్మహత్యలు ఆగవు అనేటువంటి విషయాలను కూడా చెప్పాము. కానీ కేసీఆర్ ప్రభుత్వం వాటిని ఎప్పుడూ కూడా వినిపించుకోలేదు, పెడచెవిన పెట్టింది. పైగా అసెంబ్లీలో నిలబడి అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టి జీరో ఆత్మహత్యలు తెలంగాణలో ఉన్నాయనేటువంటిది కూడా చెప్పుకున్నది. ఒక్క ఆత్మహత్య కూడా లేదు తెలంగాణలో, అన్ని ఆత్మహత్యలు ఆగిపోయినాయి అని ప్రకటించుకున్నారు. ముఖ్యంగా రైతు స్వరాజ్య వేదిక పదే పదే దినపత్రికల ద్వారా సరైనటువంటి వివరాలను ప్రభుత్వాన్ని ముందు పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు, దినపత్రికలు అనేక కథనాలు రాసినప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి అనేటువంటి వ్యక్తి రైతు బంధు కార్పొరేషన్ చైర్మన్ గా ఒక ప్రెస్ మీట్ పెట్టి రైతు స్వరాజ్య వేదిక అబద్ధాలు ఆడుతున్నది, వాళ్ళని ఉరికిచ్చి తంతామనేటువంటి ప్రకటనలు కూడా చేశాడు. రెండవది, రైతు స్వరాజ్య వేదిక రెండు వేల ఇరవై మూడులో తిరిగి ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వంద రైతు ఆత్మహత్య కుటుంబాలతో వేసింది. ఆ కోర్టు తీర్పు ఇచ్చింది, వీటన్నిటి మీద తిరిగి విచారణ చేయమని చెప్పి. ఆ విచారణ చేయమని చెప్పినప్పుడు భూపాలపల్లి జయశంకర్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, భువనగిరి కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఈ ఆ నాలుగు జిల్లాల్లో కూడా వ్యవసాయ అధికారులు తిరిగి విచారణ చేశారు. దాంట్లో న్యాయమైన ఆత్మహత్యలే అని చెప్పి నలభైకి పైగా ఆత్మహత్యల్ని వాళ్లే గుర్తించారు. కోర్టు ఏం చెప్పిందంటే వంద రోజుల లోపల మీరు ఈ తీర్పుని అమలు చేయండి అనేటువంటిది, ఆ కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వండి అనేటువంటి చెప్పింది. కానీ కేసీఆర్ ప్రభుత్వం ఆ తీర్పును కూడా పట్టించుకోలేదు, ఆ తీర్పును కూడా అమలు చేయలేదు. తన దారిన తాను ఎన్నికలకు వెళ్ళింది. అంటే రైతు ఆత్మహత్యల్ని గుర్తించే విషయంలో గాని, ఆ కుటుంబాలకు పరిహారం ఇచ్చేటువంటి విషయంలో గాని, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎన్యూమరేషన్ చేసి నష్టపోయిన వాళ్ళ వివరాలు సేకరించే విషయంలో గాని, ఆ కుటుంబాలకు ఇన్పుట్ సబ్సిడీ అందించేటువంటి విషయంలో గాని, వాటి మీద కోర్టు తీర్పుల్ని అమలు చేసే విషయంలో గాని కేసీఆర్ ప్రభుత్వం ఎప్పుడూ నిజాయితీగా వ్యవహరించలేదు. రైతు వ్యతిరేకంగానే వ్యవహరించింది. లక్షల కోట్లు నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోలేదు అనేది ఇది ఒక చారిత్రక వాస్తవం. ఈ అన్ని మర్చిపోయి అకస్మాత్తుగా నిన్న ఆయన ఫీల్డ్కి వెళ్ళేసి తాను చాలా గొప్పగా చేసినట్టు, ఈ వంద రోజుల పాలనలో కాంగ్రెస్ ఏమీ చేయనట్టుగా మాట్లాడడం అనేటువంటిది చాలా ఆశ్చర్యకరమైన విషయం,
వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కొందరు కరెంటు షాకులతోని, కొందరు ఆత్మహత్యలు. రైతులు మళ్ళా ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో వస్తుందని చెప్పి మేము కలలో కూడా అనుకోలే.
చాలా హిపోక్రటిక్ విషయం, చాలా మోసపూరితమైనటువంటి వైఖరి అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. రైతు ఆత్మహత్యలు కానీ విద్యుత్ షాక్ మరణాలు కానీ రెండు వందలు సంభవించినాయి వంద రోజుల్లో, అంటే రోజుకు రెండు సంభవించినాయి అనేటువంటి మాట చెప్పారు. ఆయనకు ఆ నంబర్లు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, పేర్లేమి బయట పెట్టలేదు ప్రెస్ మీట్ లో. కానీ రైతు స్వరాజ్య వేదిక గత పదేళ్లుగా రైతు ఆత్మహత్య ప్రతిదాన్ని నమోదు చేస్తూ వస్తున్నది. అన్ని న్యూస్ పేపర్లను తిరిగేసి మా వాలంటీర్లు రైతు ఆత్మహత్యలను నమోదు చేసేటువంటి ఒక మెకానిజం మేము పెట్టుకున్నాము. దాని ప్రకారం సుమారుగా రైతు ఆత్మహత్యలు అరవై నాలుగు జరిగినాయి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. పదిహేడు విద్యుత్ శాఖ మరణాలు జరిగినాయి, అంటే మొత్తం ఎనభై ఒకటి జరిగినాయి. కేసీఆర్ గారు చెప్పినట్టు నిజంగా రెండు వందలు ఎక్కడ జరిగినాయి, ఏ జిల్లాల్లో జరిగినాయి, ఏ గ్రామంలో రైతులు చనిపోయారు అనేటువంటిది వివరాలు బయట పెట్టగలిగితే రైతు సంఘాలు కూడా వాటి మీద ప్రభుత్వాన్ని మాట్లాడడానికి ఉంటుంది, ఆయా కుటుంబాలకు మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఊరికే గాలి లెక్క ఏదో రెండు వందల ఆత్మహత్యలు జరిగినాయి అనేటువంటిది ప్రకటించడం కేసీఆర్ లాంటి వాళ్ళు చేయకూడదు అనేది మేము అనుకుంటున్నాం. జరిగిన ఆత్మహత్యలు అయితే ఉన్నాయి, వాటిని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి వాటి కుటుంబాలకు పరిహారం అందించాలనేటువంటిది మేము స్పష్టమైనటువంటి డిమాండే ఈ ప్రభుత్వం ముందు కూడా పెడుతున్నాం.